Hi friends, good evening. Dinner అయింది అందరిది. నేనైతే ఇంకా చేయలేదు. నేను మామిడికాయలు ఒక డజన్ కాయలు తీసుకున్నాను. దాన్ని మొత్తం ఇలా తురుముకున్నాను. 12 కాయలు తీసుకొని ఇలా తురుముకున్నాను మొత్తం. దానిలో పసుపు, కళ్ళుప్పు తీసుకున్నాను. 2 అరసాలుప్పు తీసుకున్నాను. ఇది మొత్తం మిక్స్ చేయాలి. ఇది మొత్తం మిక్స్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ వరకు ఉండిద్ది. మనకి ఎప్పుడన్నా పులిహోర అలాంటిది కావాలంటే కలుపుకోవచ్చు. ఎప్పుడన్నా కొంచెం చట్నీ కూడా చేసుకోవచ్చు. 1 ఇయర్ గ్యారంటీ ఉండిద్ది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనకు మళ్ళీ మామిడికాయలు వచ్చే వరకు ఉంటుంది. ఉప్పు సరిపోతే ఏమీ అవ్వదు, ఉప్పు చాలకపోతే పాడైపోయిద్ది. అందుకని కొంచెం ఉప్పు ఎక్కువే కలుపుకోవాలి దీనిలో. మనం ఏదన్నా చేసుకునేటప్పుడు ఉప్పు తగ్గించి చేసుకోవాలి. మొత్తం అయితే ఇలా కలిపేస్తున్నాము. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాము. కళ్ళుప్పే కలుపుకున్నాను దీనిలో. మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఏదన్నా పులుసు కూరలో అయినా వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, పులిహోర కలుపుకోవచ్చు. అలా స్టోర్ చేసాం డబ్బాలో. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. ఇలా మనం ఉప్పు కొంచెమైనా కలుపుకోవచ్చు ఇందులో సలవకపోతే చూసుకున్న తర్వాత. మామిడికాయ తురుము ఫ్రెండ్స్, ఇది మామిడికాయ తురుము.
మీలో ఎంతమంది ఇలా చేస్తారు? మామిడికాయల సీజన్లో చేస్తారా? మేమైతే ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్. ఇలా. Bye friends, good night.